అందరికీ నమస్కారం అండి. మౌనం మౌనం అనేది ఎంత గొప్ప శక్తివంతమైనది. మౌనంగా ఉండటం అంత సులభమైనది కూడా కాదు. మౌనం వల్ల మనం ఏదైనా సాధించవచ్చు. ఒక విషయాన్ని జయించాలి అంటే మౌనంగా ఉండి కూడా జయించవచ్చని మనం ఇప్పుడు చెప్పబోయే ఒక కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఎత్తైన కొండ ప్రదేశంలో ఒక జైన ఆశ్రమం ఉందండి. ఆ జైన ఆశ్రమంలో గురువుగారు తన శిష్యులకు చాలామందికి బోధన అనేది చేస్తూ ఉంటారనమాట. ఒకరోజు గురువుగారు ఆ శిష్యులకి ఒక పోటీ పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. శిష్యులందరినీ పిలిచి, శిష్యులారా, మీకు ఒక పోటీ పెడతాను. ఈ పోటీ పెట్టడం వల్ల మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ పోటీలో ఎవరైతే గెలుస్తారో ఆ గెలిచిన వాళ్ళకి ఒక బహుమతితో పాటు మీరు ఈ పోటీ వల్ల కొంత విషయం అనేది కూడా నేర్చుకోగలుగుతారు అని చెప్పి గురువుగారు శిష్యులకు చెప్తారు. గురువు ఏం శిష్యులందరూ కూడా అవును, మనం గురువుగారు చెప్పినట్టు ఈ పోటీలో మనం కూడా వచ్చి పాల్గొందామని చెప్పి అందరూ అనుకుంటారు. దాంట్లో ఒక నలుగురు మాత్రం నలుగురిని మాత్రం వచ్చి గురువుగారు సెలెక్ట్ చేస్తారు. మొత్తానికి నలుగురు శిష్యులు ఈ పోటీకి సిద్ధమవుతారన్నమాట. ఈ నలుగురుకి ఉన్న పోటీ ఏంటి అంటే, పదిహేను రోజులు ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. మీ పనులు మీరు చేసుకోవచ్చు, కానీ నోటి నుంచి మాత్రం ఎలాంటి శబ్దం అనేది రాకూడదు. మౌనంగా ఏకాగ్రతలో మీరు మీ పనులు చేసుకుంటూ ఉండాలి. ఎల్ ఎలాంటి సందర్భం అయినా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు మాట్లాడిన మాత్రం మాట్లాడకూడదు, నోట్లో నుంచి మాట శబ్దం అనేది రాకూడదు అని చెప్పి గురువుగారు ఈ పోటీ రూల్స్ అనేది చెప్తారనమాట. అలాగే అని చెప్పి ఆ నలుగురు శిష్యులు పోటీకి సిద్ధమవుతారు. ఉదయాన్నే ఆరు గంటల నుంచి పోటీ అనేది ప్రారంభమవుతుందన్నమాట. నలుగురు శిష్యులు కూడా పోటీలో పాల్గొని కూర్చొని మౌనంగా ఉంటారు. ఆ రోజు ఫుల్గా వచ్చి మౌనంగానే ఉన్నారు. మొదటి రోజు సాయంత్రం అయింది, చీకటి పడుతుంది కదా. వాళ్ళ వాళ్ళ ముందు కూర్చున్న దగ్గర వచ్చి తలా ఒక క్యాండిల్ అనేది వెలిగించున్నారనమాట. కొవ్వొత్తి కొవ్వొత్తి వెలిగించి మౌనంగా నలుగురు కూడా చాలా సీరియస్గా మౌనంగానే పోటీని సాగిస్తూ ఉన్నారు. హఠాత్తుగా గాలి అనేది కొట్టిందనమాట. కిటికీ తలుపు అనేది తెరిచి ఉండటం వల్ల వాళ్ళ కొవ్వొత్తి అనేది ఆరిపోతుంది. ఆ కొవ్వొత్తులు, వెలుగున్న కొవ్వొత్తులు ఆరిపోతాయి ఆ గాలి వల్ల. దీంట్లో మొదటి శిష్యుడు ఏం చెప్తాడంటే, అయ్యయ్యో కొవ్వొత్తి ఆరిపోయింది, ఇప్పుడు ఎలాగా, అగ్గిపెట్టి ఎక్కడుందో, అనవసరంగా ఈ గాలి వల్ల మన ఏకాగ్రత డిస్టర్బ్ అయింది అని చెప్పి మొదటి శిష్యుడు చెప్తాడనమాట. ఇక పక్కనే ఉన్న రెండవ అతను ఏంటంటే, మనం ఈరోజు పోటీలో పాల్గొంటున్నాం, ఆ పోటీ ఉద్దేశమే మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడావు అని చెప్పి చెప్తాడు. ఇక మూడో వ్యక్తి, ఆ మూడో శిష్యుడు, మీ ఇద్దరు మాట్లాడేశారు కాబట్టి మీ ఇద్దరు ఈ పోటీలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అంటాడు. ఇక నాలుగో శిష్యుడు, నువ్వు కూడా మాట్లాడేశావు, ఆఖరిగా ఉంది నేనే కాబట్టి నేనే గెలిచాను ఈ పోటీలోని నాలుగో వ్యక్తి కూడా మాట్లాడేస్తారు. మొత్తానికి నలుగురు ఆ పోటీ నుంచి బయటకు వచ్చేస్తారనమాట.
ఒకరు వాళ్ళ ఏకాగ్రత అనేది అంత బాగా లేదని చెప్పాలి. వాళ్ళకి ముఖ్యంగా మౌనంగా ఉండటానికి వాళ్ళకు ఉండవలసిన పటుత్వం అనేది లేదు. ఇదే ఒక గురువు గారు నలుగురు గురువులకి ఈ పోటీ అనేది పెట్టుంటే తప్పకుండా వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడుండరు. ఎందువల్లంటే వాళ్ళకి ఎంతో అనుభవం, ఏకాగ్రత అనేది కూడా ఉంటుంది కాబట్టి. మౌనంతో ఏదైనా జయించవచ్చు, కానీ ఏకాగ్రత కూడా ఉండాలి. అది ఆ విషయాన్ని వచ్చి ఆ పటుత్వాన్ని గురువులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. శిష్యులకి ఇంకా ఆ పక్కం రాలేదు కాబట్టి వాళ్ళు అందరూ కూడా ఆ పోటీ నుంచి విరమించుకున్నారనమాట. ఈ కథ చాలా చిన్నదే అయినా అండి, మనం నేర్చుకోదగ్గది ఏంటి అంటే, మనం మన నిత్య జీవితంలో మౌనంగా ఉన్నప్పుడు ఏదైనా సాధించవచ్చు అని మనం మొదట చెప్పుకున్నాం కదా. ఒకరు అనవసరంగా మాట్లాడుతున్నారు అని అని మనకు తప్పు అనిపించిన, వాళ్ళు మాట్లాడే తప్పు అనిపించినా ఎదిరించి వాళ్ళని వాదించి, అది మన మైండ్ మన మనసుని మనమే గందరగోళం చేసుకోకుండా, వీళ్ళింతే, వీళ్ళ వీళ్ళ తెలివితేటలు ఇంతే, వీళ్ళ అవగాహన ఇంతే అని చెప్పి మనం మౌనంతో ఊరుకున్నామంటే మన మనసు అనేది అలజడి కాకుండా కామ్గా ఉంటుంది. మన జ్ఞానం మన దగ్గరే ఉంటుంది. మెయిన్ ఈ మౌనంతో ముఖ్యంగా గొడవలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. ఇది ఒకటి నేర్చుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని కొన్నిసార్లు మౌనం అనేది మమ్మల్ని మనల్ని కాపాడుతుందండి. కాబట్టి ఈ కథ ముఖ్య ఉద్దేశం మౌనం కాకుండా మరొకటి ఏకాగ్రత. మనం ఏదైనా సరే ఎగ్జాంపుల్, ఒక మొబైల్లో మనం ఏదో ఒక పని చూడాలి, ఒక బ్యాంక్ అకౌంట్ మనం చెక్ చేసుకోవాలి అని చెప్పి ఫోన్ తీసుకుంటాం. ఆ ఫోన్ తీసుకున్నప్పుడు ఎన్నో మెసేజ్లు అనేవి మనకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చి ఉంటాయి. మనం తర్వాత ఫేస్బుక్ మెసేజెస్కి రిప్లై ఇస్తాం, అలాగే వాట్సాప్ మెసేజెస్కి రిప్లై ఇస్తాం, ఇంకా మరొక ట్విట్టర్ ఏదో ఒకటి ఉంటుంది కదా ఇన్స్టాగ్రామ్, అట్లాంటివన్నిటికీ రిప్లై ఇచ్చేసి అసలు మనం ఫోన్ ఎందుకు తీసుకున్నాము, అకౌంట్ నా చెక్ చేసుకోవటం, ఆ బ్యాంక్ ఏదో ప్రాబ్లం అది అది చెక్ చేసుకోవటం, అసలు విషయాన్ని మర్చిపోయి మనం వెళ్ళిపోతాం. తర్వాత అయ్యయ్యో ఈ పని అప్పుడు పూర్తి చేయాల్సింది కదా అని మనం తర్వాత బాధపడుతుంటాం. ఇదంతా ఏంటంటే మన డైవర్షన్. ఇప్పుడున్న కాలఘట్టంలో మొబైల్ అనేది మన మైండ్ని వచ్చి డిస్టర్బ్ చేసే ఒక ఇదిగా ఉంటుందన్నమాట. మనం ఒకటి చేయాలనుకుంటాం, దాని తర్వాత మనం దాన్ని డిస్టర్బ్ అవుతాం. ఇట్లా కాకుండా మెయిన్ మనకు పటుత్వం, ఏకాగ్రత కావాలి. మనం ఏం ఫస్ట్ మనం పని ఏంటి, ఆ పని మీద ఏకాగ్రత పెట్టి ఆ పని పూర్తి చేసుకుని తర్వాత మిగతా పనులు సరదాలు ఏదైనా సరే తర్వాత అనేది చూసుకోవాలని ఈ కథ ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి మన మనస్సుని పక్వపరుచుకోవటం అనేది ఎంతో ముఖ్యం. ఇది మన వల్లే అవుతుంది, మన మనస్సు వల్లే అవుతుంది, మన ఏకాగ్రత వల్లే అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ మనోధైర్యాన్ని, ఆ మనోబలాన్ని, ఏకాగ్రతను పెంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ కథ మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.